ట్రూత్ న్యూస్ కి స్వాగతం. చోడవరం నియోజకవర్గం వడ్డాదిలో టీడీపీ శంఖారావం సభలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చోడవరం ఎమ్మెల్యేపై చేసిన విమర్శలకు ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ ఘాటుగా స్పందించారు. సభకు జనాలు లేకపోవడంతో అసూయతో నిజాలు తెలుసుకోకుండా లోకేష్ మాట్లాడుతూ ఉన్నారని ధర్మశ్రీ అన్నారు. టీడీపీ హయాంలో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ భారీ నష్టాల్లోకి పోయిందన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్య బాబు తలా తోక లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ధర్మశ్రీ హెచ్చరించారు. తమ వైసీపీ పార్టీ ప్రభుత్వ హయాంలో చోడవరంలో 3000 కోట్ల నిధులు తీసుకొచ్చామన్నారు. లోకేష్ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు చోడవరానికి ఏం చేశారో చెప్పాలని ధర్మశ్రీ అన్నారు.
లేక లేక కోతి కొబ్బరికాయ దొరికినట్టు నీకు అక్కడ ఇన్ఛార్జ్ వచ్చింది కాబట్టి నోరు మూసుకొని ఊరుకుంటున్నాను. అది నిజంగా చెప్తున్నాను. నీ మాటలు తగినవి కావు. నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేదంటే మాత్రం వార్డు మెంబర్ కూడా నిన్ను గెలవలేకపోయావు. పంచాయతీలో అన్ని వార్డు మెంబర్లు కనీసం ఒక ఎంపీటీసీని గెలిచిపడిపోయావా? ఇన్ఛార్జ్ ఉండి పార్టీని సర్వనాశనం చేసి పారేసావు. ఒక వడ్డాదిలో నువ్వేమైనా గెలిచావా? ఒకటే నన్ను ఎందుకు అలా ఉంటావు? రాజకీయాల కోసం తెగజారిపోద్ది. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకుంటే మంచిదని మాత్రం సలహా ఇస్తున్నాను ఒక పెద్దవాడిగా, ఓ సీనియర్ రాజకీయ నాయకుడిగా. ఎవడో గొట్టంగాడు వచ్చేమో, ఆడు వచ్చేమో 5 ఏళ్ళు పూర్తవలేదు, 15 ఏళ్ళు అనుభవం, రాజకీయ అనుభవం అంట. ఎక్కడ ఉన్న ల్యాండ్ గ్రాబరు ఆయన, ల్యాండ్ గ్రాబర్ ఎక్కడున్నా టౌన్లో ల్యాండ్ గ్రాబర్ ఉన్నాడు. ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేసి ఎక్కడో సంపాదించుకొని ఈ ఊరు కాదు, ఈ అడ్రస్ కాదు, ఇక్కడ కాదు. వాడు వచ్చి ఇక్కడికి వచ్చేమో ఈ రోజు ఆ రోజు ఏకమైపోయి ఇక్కడ ఏదో ఇక్కడ ఉద్ధరించేస్తారట. ఈ రోజు ఆ రోజు ఏకమైతే పూజ ఉంటుంది తప్ప, ఇలాగా బట్టలు వేసుకుని పూజ ఇవ్వడానికి పనికి వస్తుంది తప్ప, ఆ రాచరికాలు కాలగర్భంలో కలిసిపోయి ఇంకా రాచరికాలకి ఉండే అవకాశాలు లేవని మాత్రం హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే రాజకీయాలు అనేది హుందాగా చేయండి దయచేసి. హుందాగా మేము నడుచుకుంటాం. ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించే తత్వం నాది కాదు. కానీ సైద్ధాంతికంగా పార్టీ పరంగా మీకు ఎప్పుడైనా ఈరోజు 3000 కోట్ల రూపాయలతో చోడవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ధర్మశ్రీకి వచ్చిందని మాత్రం చెప్తున్నాను. ఇలాగా ఇన్ని రోడ్లు కానీ, ఇన్ని ఆర్ఎంబీ రోడ్లు కానీ, ఇన్ని పిఆర్ రోడ్లు కానీ ఎక్కడైనా ఏ నియోజకవర్గం నుంచి తెచ్చినట్టు దాఖలాలు చూపించు. మా ప్రభుత్వం హయాంలో కూడా నేను చెప్తున్నాను, మా ప్రభుత్వం హయాంలో నియోజకవర్గానికి వచ్చాయి 158 కోట్లు బ్రహ్మాండం జలజీవన్ మిషన్ హయ్యెస్ట్, స్టేట్లో హయ్యెస్ట్ నిధులు తీసుకొచ్చాం ఈ చోడవరం నియోజకవర్గాన్ని. ఈ కళ్ళు కనిపించలేదా లోకేష్ నీకు? 158 కోట్లు జలజీవన్ మిషన్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి చోడవరంకి కొత్త కొత్త పెద్ద పెద్ద మేజర్ పంచాయతీలకి తాగునీటి సమస్య లేకుండా చేసాం. మీ హయాంలో మీరు ఏం చేశారు? మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రికి ఉండి కనీసం తాగునీటి సమస్య ఇక్కడ ఏం తీర్చగలిగారా? ఇవన్నీ ఒక ఎత్తు. షుగర్ ఫ్యాక్టరీని, మా అందరికీ అన్నం పెట్టే షుగర్ ఫ్యాక్టరీకి మీ హయాంలో 175 కోట్లతో పెద్ద కన్నం పెట్టేశారు. ఆ రోజు ఉన్నటువంటి గూనూరు మన్నేడు అవ్వచ్చు, ఆ రోజు ఉన్నటువంటి రాజు అవ్వచ్చు, ఆ రోజు నువ్వు మంత్రిగా ఉన్నావు, నువ్వు కళ్ళు మూసుకొని ఆ రోజు ఉన్నావా ఏంటి? నువ్వు కనీసం ఒక 10 కోట్లైనా గ్రాంట్ రూపంలో నువ్వు ఇచ్చినటువంటిది ఒక్కటి చూపించు. ఆట రూపంలో నేను 80 కోట్లు తెచ్చాను గ్రాంట్ రూపంలో. నువ్వు కానీ నీ బాబు కానీ, చంద్రబాబు కానీ నువ్వు కానీ కనీసం 10 కోట్లు గ్రాంట్ రూపంలో ఇచ్చినట్టు దాఖలా చూపు. 10 కోట్లు.
175 కోట్లు నష్టాల ఊబిలో పడిపోయినటువంటి ఫ్యాక్టరీని ఈరోజు లాభాల బాటలో తీసుకొచ్చి 35 కోట్లకి, మొత్తం 35 కోట్లు మాత్రమే తీసుకొచ్చి 175 కోట్ల నుంచి 35 కోట్లకి తీసుకొచ్చాయంటే ఎన్ని రకాలుగా ఎన్ని తీసుకొచ్చి ఫ్యాక్టరీని లాభాల బాటలో నడిపించాం. ఈ 5 ఏళ్ళు రూపాయి అప్పు తేకుండా, ఆప్కాబ్ నుంచి రూపాయి అప్పు తేకుండా ఫ్యాక్టరీని నిలబెట్టుకోగలిగాం. ఈ ఫ్యాక్టరీని ఇలా ఉదరించింది. వీళ్ళు వస్తే ఇనప మొక్కలు కూడా అమ్మేస్తారు. ఇంకా రేపు భవిష్యత్తులో కానీ పొరపాటు కానీ వీళ్ళు వస్తే జనసేన టీడీపీ ఇనప మొక్కలు కూడా ఉండవు ఇక్కడ. వీళ్ళు ఇథనాల్ కింద మారుస్తారట. ఇథనాల్ కింద ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మార్చాం. అదేంటంటే 60 టన్స్ కింద ఏర్పాటు చేసాం. 120 కోట్లు లోన్ తీసుకొచ్చి దీన్ని డెవలప్ చేద్దాం. రైతాంగానికి 3,500 రూపాయలు తక్కువ కాకుండా రైతుకి ఇద్దామని మేము ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం అందరూ కూడా చెరుకు రైతులందరూ కూడా షుగర్ ఫ్యాక్టరీ తోలితే అదనంగా మరొక 150 రూపాయలు టన్ను ఒక్కంటికి ఎక్స్ట్రా ఇద్దామని అనుకుంటున్నాం. ఇవన్నీ మేము చేస్తాం. ఎందుకంటే షుగర్ ఫ్యాక్టరీ నుంచి మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకి లేదు, మాకే ఉంది. షుగర్ ఫ్యాక్టరీ నుంచి మాట్లాడే హక్కు వాళ్ళకి లేదు. ఎందుకంటే మొత్తం సర్వనాశనం చేస్తే కోఆపరేటివ్ వ్యవస్థలో కొల్లబెట్టేశాడు చంద్రబాబు. అంచేత వీళ్ళు మళ్ళీ ఈరోజు మన షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడుతున్నారంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది. అంచేత లోకేష్ బాబు ఎవడో స్క్రిప్ట్ రాసింది నేను ఇష్టం వచ్చినట్టు వాగితే నీకేంటంటే నీ శంకారం పోయి ఎంత పూరిస్తే మాత్రం దాంట్లో గాలి ఉంటేనే కదా. అంచేత వెలవలబోతున్నటువంటి శంకరాన్ని చూసి చూసి ఏమనాలో తట్టుకోలేక లోకల్ ఎమ్మెల్యే మీద పడడం అది మంచిది కాదు. ఎందుకంటే ధర్మశ్రీ అనేవాడు ధర్మంగానే ధర్మబద్ధంగానే ఈరోజు బ్రహ్మాండమైనటువంటి నిజాయితీతో కూడుకున్నటువంటి పరిపాలన అందిస్తున్నాం. ఒక బ్రహ్మాండమైన ఏ రోడ్డు చూసుకోండి, ఏ రోడ్లైనా ఇంకా వస్తున్నటువంటి రోడ్లు లెక్కేస్తే తోటకూరపాలెం రోడ్డు 3 కోట్లతో శాంక్షన్ చేయించాం. టెండర్ రేపే ఓపెనింగ్, రేపే లాస్ట్ డేట్. తోటకూరపాలెం రోడ్డు 3 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. గుడివాడ రోడ్డు బ్రహ్మాండంగా పూర్తి చేసాం. ఐతంపూడి రోడ్డు బ్రహ్మాండంగా పూర్తి చేస్తున్నాం. మరి వలస గొల్లపాలెం రోడ్డు బ్రహ్మాండంగా అది పూర్తవుతుంది. ఈరోజు ఈ నెలాఖరికల్లా బీటీలు అయ్యి ప్రారంభోత్సవాలకి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కళ్ళు కనిపించలేదా? ఏంటి నువ్వు చేసినటువంటి పని ఏంటి? మీరే మీ హయాంలో చేస్తుంటే ఈరోజు ఈ 5 ఏళ్ళలోనే ఈ రోడ్లన్నీ పాడైపోతాయా? ఇన్ని రోడ్లు, ఏటికారంపేట రోడ్డు ఈ రోజు ఉన్న బీబీపట్నంలో బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసిన, గడ్డిపల్లి దగ్గర సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసిన, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన, ఇవన్నీ నా హయాంలో చేసాం. ఈరోజు 150 కోట్లు దేవాలయాలు ఆధునీకరణ కోసం 150 కోట్లు టీటీడీ నుంచి తీసుకొచ్చి ఈ మొత్తం అన్ని పంచాయతీకి ఒక దేవాలయం 10 లక్షల రూపాయలు ఇచ్చి నిన్న మైచర్లపాలెం కానీ గంధవరం కానీ గౌరవరం కానీ బ్రహ్మాండమైనటువంటి దేవాలయాల నిర్మాణాలు చేస్తాం. ఈరోజు చోడవరం పట్టణ ప్రాంతంలో స్వయంభూ వినాయకుడు ఉన్నాడు, స్వయంభూ గౌరేశ్వర స్వామి టెంపుల్, ఇవన్నీ కూడా మా హయాంలోనే టెంపుల్స్ అన్ని డెవలప్ చేసాం. ఒక ఆధ్యాత్మిక హబ్గా తయారు చేస్తున్నాం. ఇవన్నీ చూసి పోనీ ఇవన్నీ మేము చేసినవి చెప్పక్కర్లేదు. అంతేగాని వ్యక్తిగతమైన విమర్శలు చేస్తా మాత్రం ఉపేక్షించేది లేదు. అది నువ్వు ఎంతటి వాడైనా వెనకాతలు మీ టికెట్ల ప్రాప్తం కోసం, టికెట్లు పొందడం కోసం వ్యక్తిగతంగా కానీ మాట్లాడితే బట్టలు ఉడదీయించే కార్యక్రమం చేస్తాం. మేము మా దగ్గర చాలా మీరు చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి ఏవైతే ఆగడాలు ఉన్నాయో ఆగడాలన్నీ కూడా అస్త్రాల రూపంలో ఉన్నాయి. అస్త్రాలు సంధించి మీ వస్త్రాలు కూడా తీసే బాధ్యత తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని మాత్రం అక్కడ పివిఎస్ఎన్ రాజు కానీ అక్కడ ఉన్నటువంటి దాచిరి బాబు కానీ హెచ్చరిస్తూ, మీరు ఇచ్చినటువంటి స్క్రిప్ట్తో లోకేష్ బాబుకి ఇక్కడ నుంచి ఎలా తెలియదు, నియోజకవర్గం ఎలా తెలియదు. ఏదో చేసి ఇష్టారాజ్యంగా మాట్లాడితే నీకేదో నీకు చేత కాకపోతే నీ బాబుకి జనాలు వస్తున్నారు, నీకు వస్తున్నారు, నాకు రాలేదని మా బాబు రాలేదని ఫ్రస్ట్రేషన్లో మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. నువ్వు అడ్డగోలుగా వచ్చావు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజల ద్వారా వస్తే ప్రజా జీవితం ఏంటని తెలుస్తుంది. అడ్డగోలుగా వచ్చి ఏదో ఎమ్మెల్సీ అయిపోయి అక్కడి నుంచి ఏమో మంత్రి అయిపోయి మాట్లాడి నా ఏమైనా చేసేటప్పుడు నువ్వు పంచాయతీరాజ్ మంత్రిగా ఏమీ చోడవరం నియోజకవర్గానికి ఏమీ నువ్వు ఇవ్వలేదని మాత్రం చెప్పగలను. ఏమీ చేయలేదు. ఆ రోజు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి మీరు బిల్లులు చెల్లించక, అప్పుడు ఎన్ఆర్జీఎస్లు వర్కులు చేసిన బిల్లులు చెల్లించకపోతే మేము వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాతే ఆ బిల్లులు కూడా మేము పే చేసాం. అంచేత నువ్వు ఈ చోడవరం నియోజకవర్గాన్ని కానీ, ఈ షుగర్ ఫ్యాక్టరీ కానీ, లేదా ఈ మా ప్రాంతాన్ని కానీ నువ్వు చేసింది సున్నా అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.